Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదిహేనవ తేదీ ఫిబ్రవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్కి అయితే టమోటా దిగుమతి ఈరోజు తక్కువ రావటం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అనుకోవాలి టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, వంద, వంద పది, వంద ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్సు వంద ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, వంద ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One thirty rupees to one eighty rupees top price in Anantapuram tomato market yard. Market ఇంకా వేలంపాట జరుగుతూనే ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.